నేను కూడా సువార్త పరిచయ నిమిత్తంలో కొన్ని ప్రాంతం వెళ్ళడం జరిగింది. అందువల్ల నిన్న మనం లైవ్లో దేవుని వాగ్దానం ఇవ్వలేకపోయాను. కాబట్టి ఈరోజు దేవుని వాగ్దానం కొంచెం ఆలస్యమైంది. అందువల్ల అందరూ కూడా మీరు మీరు అందరూ అనుకున్న అందరూ కూడా వాగ్దానం వినటానికి ఐదు నిమిషాల కన్నా ఎక్కువ ఉండదు, ఐదు పది నిమిషాలు మ్యాక్సిమం ఏడు నిమిషాల కన్నా ఎక్కువ ఉండదు. అందరూ కూడా లైవ్లో జాయిన్ అవ్వండి, తర్వాత దేవుని వాగ్దానం వినండి. తద్వారా మీరు దేవుని ద్వారా గొప్ప దేవుని మీరు పొందుకోండి. వాగ్దానాలు మన జీవితాల్లో ప్రభు ఎప్పుడు నెరవేరుస్తారు కాబట్టి వాగ్దానాలు ఎవరు కూడా మీరు దేవుని వాగ్దానం ఎప్పుడు కూడా మీరు ప్రతిరోజు మీరు వినండి, ధ్యానం చేయండి, ప్రభువుని వెతకండి. తద్వారా మీరు మీ జీవితాల్లో గొప్ప దేవుని వారు పొందుకుంటారు. సో ఈరోజు ఆలస్యంగా అందరూ వచ్చినట్టయితే మన వాగ్దానానికి వెళ్ళిపోదాం. సో వాగ్దానం మనం ధ్యానం చేద్దాం. అందరు కీర్తన గ్రంథం తీస్తారా? కీర్తన గ్రంథం నూట నలభై ఐదో కీర్తన పదహారు వచనం. కీర్తన నూట నలభై ఐదో కీర్తన పదహారు వచనం తీస్తారా మీరు? నీవు నీ గుప్పిని విప్పి, ఇది పేజ్ ఫైవ్ ట్వంటీ ఎయిట్ ఉంది కీర్తన గ్రంథం ఫైవ్ ట్వంటీ ఎయిట్ పేజీ. నీవు నీ గుప్పిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. యెహోవా తన మార్గం అన్నింటిలోనూ నీతి గలవాడు, తన క్రియలన్నింటిలో కృప చూపువాడు. తనకు మొర్రపెట్టువారి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టేవారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. దేవుడు ఈ మాట దీవించును గాక. దేవుని బిడ్డలారా, ఇది ఆత్మీయ మీనింగ్ చెప్తాను. ఇది దేవుడు తన బిడ్డలైన ప్రతి ఒక్కరికి ఇచ్చిన వాగ్దానం అన్నమాట. ఇది వాగ్దానాలు అందరికీ ఎవరు అనుకుంటున్నారు ప్రతి దేవుని యందు ప్రతి ఒక్కరు కూడా దేవుడు తన బిడ్డల కోసం, ఎందుకంటే మన దేవుడు మంచివాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు మంచి దేవుడు కాబట్టి ఆయన మంచి చేయాలని ఆయన మేల్చి ఎప్పుడు ఆశపడే దేవుడు కాబట్టి వాగ్దానాలు అందరూ కూడా ప్రతి ఒక్కరి కోసం దేవుడు మనకి దేవుని స్తోత్రం చెప్పండి. అందువల్ల ఈ వాగ్దానాలు ఏదో కొంతమందికి అనుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి దేవుడు అయితే దేవుని యందు విశ్వాసం బిడ్డలందరికీ, ఆయన నమ్మిక ఉంచిన బిడ్డలందరికీ కూడా దేవుడు ఎప్పుడు మీకు వాగ్దానాలు ఇస్తూనే ఉంటారు. వాగ్దానాలు మీరు పొందుకోవాలంటే వాటిని మీరు కనిపెట్టాలా, ప్రభువుని ఉదయం నుంచి మీరు లెగవాలి. కాబట్టి అందరూ కూడా వాగ్దానం గురించి కనిపెట్టండి. సో ఈరోజు నీవు నీ గుప్పిని విప్పి ప్రతి జీవి, వన్ ఫార్టీ ఎయిట్ పదహారు, కీర్తన వన్ ఫార్టీ ఎయిట్ పదహారు, నీవు నీ గుప్పిని విప్పి ప్రతి జీవి కోరికను నీవు తృప్తిపరచుచున్నావు. One forty eight sixteen. ఇప్పుడు బిడ్డలారా, ఇది ఆత్మీయ మీనింగ్ ఏంటంటే మనకు అందరూ కూడా మన కోరికలు ఉంటాయి కదా, మన అందరికీ మన జీవితంలో అందరూ ప్రతి ఒక్కరు కూడా కోరిక ఉందా? ఎవరికైనా కోరికలు ఉన్నారు ఎవరైనా చెప్పండి? కోరిక అందరికీ ఉంటాయి కదా. మా మా అబ్బాయి మంచి చదువు, మంచి మంచి చదవాలి, మా అబ్బాయి మంచి చదువు చదవాలని, నాకు సొంత ఇల్లు కావాలని, లేకపోతే నాకు సొంత కారు కావాలని, అద్దెలు ఇప్పుడు అద్దెంట్లో ఉన్నాను అప్పులు ఎక్కువైపోయినాయి అప్పులు తీరిపోవాలని అన్ని మీ కోరికలు ఉంటాయి కదా కోరికలు. అలాగే మా పిల్లలు మంచిగా చదువుకోవాలని ప్రతి ఒక్కరు కూడా కోరికలు కలిగి ఉంటారు. కోరికలు దేవుడు ఏంటంటే దేవుడు అన్నీ కూడా తగిన సమయంలో ఆయన నెరవేరుస్తాడు. ఆయన మన ఏం చేయాలి, మన కోరికలు మనకు ఉన్న సహజం కాబట్టి మనందరం కూడా మనం మంచిని మనం కోరుకుని దేవుడు కూడా మనకి ఎప్పుడు మంచి కోరికలు మనం నెరవేరుస్తారు. కాబట్టి మనందరం కూడా మంచి హై పొజిషన్ మనం కోరుకోవాలి, మంచి మంచి కోరుకుని కోరుకుని దేని పెట్టారు. కాబట్టి కోరు దేవుడు ఏం చేస్తా అంటే తెలుసు కదా ఆయనకి, దేవుని మనం కోరుకున్నప్పుడు ఆయన మొరబెట్టాలి.
దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతుంటే తనకు మొరపెట్టి అందరూ కూడా సమీప దగ్గరకు ఉంటాయంట. ఇంకా దగ్గర దగ్గర ఎప్పుడు ఉంటాయంటే నువ్వు ఆయన మొరపెట్టావా, ఆయన భయభక్తులు కలిగి ఉన్నావా, దేవుడు నీ దగ్గరికి ఇంకా దగ్గర దగ్గరకు ఉంటాయంట మామూలుగా. కాబట్టి నువ్వు దేవుని దగ్గర ఉండి ఏం చేయాలి? నువ్వు దేవుని నువ్వు భయభక్తులు కలిగి ఉండాలా, ఆయనకు మొరపెట్టాలి. ఆయన మొరపెట్టే బిడ్డలకు దేవుడు అతి సమీపంగా దగ్గరగా ఉంటాడంట. ఇప్పుడు ఎంత దేవుడు ఇచ్చి గొప్ప వాగ్దానం ఏం పెట్టాలి? ఆ రోజు అబ్రహాము కూడా దేవుడు అన్నా కదా, నిన్ను సమస్త వంశాలకు నీ తండ్రిగా చేస్తాను. అబ్రహాము తరతరాలకు ఆయన తండ్రిగా దీవించబడ్డాడు. గొప్ప దీవెన అబ్రహాం పొందుకున్నాడు. అలాగే దావీదు పొందుకున్నారు, గొప్ప రాజుగా దావీదు అభిషేకించబడ్డాడు. దానియేలు పొందుకున్నారు, బబులోను సంస్థానంలో గొప్ప గొప్ప ప్రధానమంత్రిగా దావీదు దేవుని ద్వారా గొప్ప దీవెనలు పొందుకున్నాడు. అలాగే యోబు రెండంతల ఆస్తి మీద దేవుడు దయచేశాడు. అలాగే రూతు ఉంది కదా, రూ గొప్ప బహుమానం పొందుకొని బెత్లెహేము రావడం ద్వారా రూతు యేసుక్రీస్తు వంశాలకు వచ్చింది. అనేక మంది ఇంకా అలాగే ఎస్తేరు కూడా దేవుని ద్వారా గొప్ప బహుమానం పొందుకొని ఒక మహారాణి అయింది ఎస్తేరు. మీ దేని బిడ్డలారా, మీకు కూడా కోరికలు ఉంటారా? ప్రతి ఒక్కరి కోరికను దేవుడు మీతో మాట్లాడుతున్నారు. ఆయన ప్రతి ఒక్క జీవి ప్రతి ఒక్క కోరికను ఆయన నెరవేర్ ఎప్పుడు ఆయన సిద్ధంగా ఉంటాడు. ఎలా ఎలా మీరు పొందుకోవాలంటే ఆ వాగ్దాన్ని ఎలా మీ జీవితం నెరవేరాలంటే, మీ కోరిక ఎలా నెరవేరాలంటే ఆయన నువ్వు నీ యొక్క కోరిక గురించి దేవునికి మొరపెట్టు, ఆయన నువ్వు సమీపంగా రా. నువ్వు లోకాన్ని ఎప్పుడు చూడకు, దేవుని చూడాలి. అంతేగాని మన వాగ్దానం గురించి చేస్తావు, నువ్వు లోకం వైపు చూస్తున్నావా? లోకం వైపు చూస్తే మామూలుగా దేవుడు తనకి ఇష్టమైన బిడ్డలకు ఏం చేస్తాను? మీరు నువ్వే నువ్వేం చేయాలంటే నువ్వు దేవుని బైబిల్ బిడ్డలు కాబట్టి నువ్వు దేవుని కోసం కనిపెట్టు, ఆయన వాగ్దానం కనిపెట్టు, ఆయన మొరపెట్టు. ఆయన మొరపెట్టి బిడ్డలు కూడా దేవుడు ఇస్తే వాగ్దానం ఏంటంటే ఆయన సమీపంగా ఉంటాడు. సమీపంగా ఉండి మీ యొక్క మొరను ఆలకించి మీ యొక్క ప్రతి కోరికను, ప్రతి జీవి కోరికను దేవుడు నెరవేర్చి మీ జీవితాల్లో ఆనందము సంతోషంతో దేవుడు ఉంచుతాడు. ఇటు వాగ్దానం మీరు ఆశపడుతున్నది నేను పెట్టాలి. ఈ వాగ్దానం మీ జీవితాల్లో క్లెయిమ్ చేయండి. ప్రభువైన యేసుక్రీస్తు గురించి పొద్దున్న లేచి మరి వాగ్దానం కనిపెట్టండి. దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే దేవుడు తన గుప్పెలను విప్పి ప్రతి జీవి కోరికను కోరిక నెరవేర్చి ఆయన సంతృప్తి పరిచి చున్నాడు. దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితాల్లో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. మన ఈరోజు సాయంత్రం ఈరోజు సాయంత్రం గూగుల్ మీట్ ఉంది, ఈరోజు లైవ్ ఉంది కాబట్టి ఈరోజు సాయంత్రం ఎనిమిదిన్నరకు లైవ్ ఉంది అన్నమాట యూట్యూబ్ లైవ్లో. అందరూ కూడా జాయిన్ అవ్వండి. ఎనిమిది గంటల ముందు ఎనిమిది గంటలకు వచ్చేసి గూగుల్ మీట్ ఉందన్నమాట. ముందు Google Meet half an hour, తర్వాత ఎనిమిదిన్నరకు వచ్చేసి లైవ్ ఉంటుంది. అందరూ కూడా దేవుని వాక్యం అందరూ సిద్ధపడరండి. అందరూ కూడా మీ పనులు ముగించేసుకొని ఆ టైంకి మీ అందరూ ఫ్రీ అవ్వండి, దేవుని వాక్యం వినండి. దేవుడి వాగ్దానం, దేవుడు మన జీవితం అందరిలో దేవుడు మీ జీవితంలో అన్న మీ అందరూ కూడా గొప్ప మీ కోరికలు నెరవేర్చి ఇదంతా కూడా మీ జీవితం మీరు మిమ్మల్ని అందరూ కూడా మీ మీ కోరిక నెరవేర్చి ఆనంద సంతోష దేవుడు నింపును కాక దేవుడి వాగ్దానం ఇచ్చి నెరవేర్చిన కాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you. జీవం కలదా మీకు వందనాలు తండ్రి. అయ్యా కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఈరోజు నేను వాక్యంతో మీరు మాతో మాట్లాడున్నారు తండ్రి బాబా. అయ్యా మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా అయ్యా ప్రతి జీవి యొక్క కోరికను బాబా నాయన నువ్వు నెరవేర్చు బాబా, మమ్మల్ని సంతృప్తి పరిచే దేవుడు తండ్రి బాబా నాయన. ఇటువంటి గొప్ప వాగ్దానం బాబా మాకు ఇచ్చిన మీకు వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. మీరు ఎంతమంది బిడ్డలేదు బాబా నాయన, దేని వాగ్దానం దేని వాక్యం వింటున్నారు ఆ బిడ్డలందరూ పాప నాయన, మీ బిడ్డలందరూ మీరు తోడుగా ఉండి సార్, బిడ్డలందరూ మీరు సహాయం చేయండి. బిడ్డలందరూ బాబు నాయన, బిడ్డ ఈరోజు అందరూ బాబు నాయన, అవి వారు చే పనులు, ఉద్యోగాలు, బిజినెస్ తోడుగా సహాయం చేయండి బాబా. వారి మార్గాలని కృప చూపిన తండ్రి బాబా. బిడ్డలందరూ గొప్ప నేను పొందుకొని బాబా. బిడ్డలందరూ బాబు నాయన శాంతి సమ సంతోషం చేయండి, సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్ఠ నామ తండ్రి మీరు మిక్కిలిమైనతో మీ మిక్కిలితో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Will meet in the tomorrow morning. ఈరోజు మార్నింగ్ సాయంత్రం అండి, ఈరోజు మార్నింగ్ ఎనిమిదిన్నర కలుద్దామండి. యూట్యూబ్లో యూట్యూబ్ లైవ్ ఎనిమిదిన్నరకి, Google Meet eight o'clock. So అందరూ కూడా సిద్ధపడ్డారండి. God bless you.